ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనారాయణలకు, తర్వాత మా అమ్మవారి లలితాదేవికి ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రావణ మంగళవారాలు కదండి, అందరికీ శుభాలు కలిగించాలని, మనకి ముఖ్యంగా ఆడవాళ్ళకి వెన్ను కాపుగా, ఎందుకంటే అండి ఆ తల్లి ఉంటే అన్నీ శుభాలే కదండి. శ్రావణ మంగళవారాలు అందులో విశేషమైన రోజులు కదండి. అందువల్ల శ్రావణ మంగళవారికి మనందరం కూడా శతకోటి వందనాలు తెలియచేసుకుందామండి. అందరూ శ్రావణ మాసం బాగా చేసుకుంటున్నారా అండి? మేమైతే కొంచెం బిజీగానే ఉన్నామండి. ఇంట్లో పూజ ఇంకా పారాయణాలు కూడా అవుతున్నాయండి మాకు. ఆ మరొక పారాయణ విశేషం మీకు చెప్పాలనే ఈరోజు మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చిందండి. మా మంగళగౌరి పూజ అయిన మరుసటి రోజేనండి మనకి ఇక్కడ పాత గాజువాక ముందు డ్రైవర్స్ కాలనీ అని అక్కడ జరిగిందండి పారాయణం. అసలు చాలా బాగా జరిగిందండి. ఎంత అద్భుతంగా జరిగిందంటే అండి, అసలు ఛాయలు వాళ్ళైతే అండి వాళ్ళ మాటలు వర్ణించడానికి లేవండి అసలు. వాళ్ళ అత్తగారటండి, ఆవిడ ఇవన్నీ చదవడం, ఆశ్రమాలు అవన్నీ కూడా తిరుగుతూ ఉంటారటండి. ఆవిడ కొంచెం పెద్ద ఆవిడే. ఆవిడైతే ఈ విని అండి పారాయణం అంతా విన్నారండి. అంటే మేము శ్రావణ మంగళవారం అనేటప్పటికండి కొంచెం ఎక్కువ మన అమ్మవారైన శ్రావణ మంగళగౌరి దేవిని ఎక్కువ కీర్తిస్తామండి మేము. అంటే ఇప్పుడు లక్ష్మీనారాయణకి ఎలా ప్రీతో అలా శ్రావణ మంగళవారాలు కూడా అమ్మవారికి ఈ మాసమంతా ప్రీతి కదండి గౌరీదేవికి. అందువల్ల చెప్పి మేము లక్ష్మీదేవిని ఎలాగైతే మేమందరం కీర్తిస్తామో గౌరీదేవిని కూడా అలాగే కీర్తిస్తామండి. వాళ్ళు ఏంటంటే ఆవిడ చదవడం అవన్నీ తప్ప ఒక ప్రాసెస్లో ఒక పద్ధతిలో ఇలా జరుగుతుందని వాళ్ళకి తెలియదండి. ఆ పెద్ద ఆవిడకి కూడా తెలీదు. అయితే ఆవిడ చూసి ఎంత ఆనందించారంటండి, మీకు మాటల్లో చెప్పలేనిదండి. అయితే ఆవిడని చూసేటప్పుడు అండి మనకి మా మా నాకైతే అండి ముఖ్యంగా అమ్మవారిలాగే అనిపించారండి. అంటే మేము చేసిన, అంటే మీకు మీకు తెలియంది కాదు కదండి, తెల్లవారు లెగిసి ఇంట్లో అన్నీ చేసుకొని మేము ఇంట్లో నిత్య పూజ చేసుకొని మళ్ళీ ఇంకెలా ఉంటుందంటే అండి, మీ మీకు అబద్ధం మాకు నిజం, ఉరుకులు పరుగుల కిందే ఉంటుందండి. తెల్లవారు లెగిసి మేము అక్కడికల్లా పదిన్నరకి అలా అటెండ్ అవుతామండి. పావు తక్కువ ప అసలు పదిన్నరకి పదికి వెళ్తే పదిన్నర స్టార్ట్ చేస్తామండి. కొంచెం విశేషమైన రోజుల వల్ల ఇంకొంచెం లేటుగా కొంచెం లేటుగా వెళ్తుంటామండి. అంటే మరి మనకి ఇంట్లో అన్నీ చేసుకోవాలి కదండి, దానివల్ల ఒక పది నిమిషాలు పావు గంట లేట్ అవుతుంది. అలా స్టార్ట్ అవుతుంటుంది. అంటే ఒక పద్ధతిలో క్రమ పద్ధతిలో చ జరుగుతూ ఉంటుందండి మా పారాయణం అంతాన. ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా అలా జరగడం మా పెద్ద ఆవిడ చూశారండి. ఆ పారాయణం ఎంత అయిపోయిన తర్వాత ఆవిడ ఎంత మురిసిపోయారంటండి, అంత మురిసిపోయారు చాలా. అసలు అమ్మా నేను ఎంతో నేర్చేసుకున్నాను అనుకున్నాను, మిమ్మల్ని ఈరోజు చూసిన తర్వాత నేను ఇంకా చాలా ఉందే నేర్చుకోవడానికి అని ఆవిడ ఎంత ఉబ్బు తబ్బిపోయిందంటండి, అంత ఉబ్బు తబ్బిపోయారండి ఆవిడ అసలు నిజంగానా. ఇంకా నేను ఇంకా ఎంతో నేర్చుకోవాలమ్మా మీ దగ్గర నుంచి అని ఆవిడ అన్న మాటలండి. ఇంకా నాకు మా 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 బ్యాచ్ అందరం కూడా అండి, ఆ పెద్ద ఆవిడ ఎలా మాట్లాడారండి, ఎలా మాట్లాడంటే ఒకరికొకరు నెమరేసుకున్నామండి. ఆవిడ అంటే ఆవిడలో అమ్మవారే నిక్షిప్తమయ్యి ఆ విధంగా పలికించిందని మా మేము అనుకుంటామండి. అది మా అభిప్రాయం అండి. అంటే మనం చేసిన ప్రతీదీ కూడా అమ్మవారేనండి, స్వామి అవనివ్వండి, మీరు ఎంత చేస్తున్నారే అని చెప్పి ఆ తల్లే మమ్మల్ని అలా ఆశీర్వచనాలు చేసిందేమో ఇంకొంచెం ఇంకొంచెం అడుగులు ముందుకు వేయడానికని నా మా అందరికీ కూడా అనిపించిందండి. ఆవిడ నిజంగా మీరు నమ్మరు కానండి, మీకు అబద్ధం నాకు నిజం వచ్చినంత వరకు కూడా లిఫ్ట్లో కిందకు వచ్చేసారండి. కిందకు వచ్చేసి అమ్మ వెళ్ళిపోండి పర్వాలేదంటే, అయ్యా అమ్మ మంచి అసలు నిజంగా నేను మర్చిపోలేకపోతే నా కళ్ళెదురు తిరుగుతున్నట్టుగా ఉందమ్మా, నా కళ్ళ ముందు మెదులుతున్నట్టుగా ఉందమ్మా అసలు నిజంగా అని చెప్పి మా నెంబర్లు అవన్నీ తీసుకొని ఆవిడ అంత ఆనందపడిపోయారండి. పూజ కూడా అండి చాలా బాగా అయిందండి, చాలా అద్భుతంగా జరిగిందండి. అసలు ఆ ఫొటోస్ పెడతాను చూడండి. సనాతన ధర్మము మనం చదువుతున్న లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, సౌందర్యలహరి ఇలా అండి ఒక తర్వాత ఒకటి పాటలు, కనకధార, శ్రావణ మాసం కదండి కనకధార స్తోత్రం చేస్తు చేస్తుంటామండి. అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్లో జరగడం ఆవిడ చూసి, ఆవిడే కదండి చేసుకున్న వాళ్ళ కోడలు కూడా, ఇంటికి వచ్చిన చుట్టాలు బంధువులు కూడా చాలా చాలా ఆనందపడ్డారండి. మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ చూసి మీ అందరూ అంటే సనాతన ధర్మాన్ని ఇంకా నన్ను అంటే మీ అందరూ చూస్తే ఇంకొంచెం నాకు చేయాలని పెట్టాలని అనిపిస్తుందని ఇంకా చేసిన పూజలు ఉన్నాయండి. కొంచెం బిజీ వల్ల పెట్టలేకపోతున్నాము. అందువల్లనండి మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను అండి. జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనారాయణ పాదార విందార్పణమస్తు. శ్రీ శ్రావణ మంగళ గౌరీదేవి ఏ నమః. అస్మద్గురుభ్యో నమః. మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.